Hello all, ఏ పండగ అయినా వస్తుందంటే ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. ఈ సంక్రాంతి పండుగ వస్తుందంటే ఇంకా హ్యాపీనెస్ డబుల్ అవుతుంది కదా. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి కైట్స్ ఎగరేయడం, పిండి వంటలు తినడం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఆడవాళ్ళకి మాత్రం కొంచెం కష్టమే అనుకుంటా. ఎందుకంటే ఈ ముగ్గు వేయడంలో అందరికేమో కానీ నాకు మాత్రం చాలా కష్టం. బట్ చాలా ఇష్టం ముగ్గు వేయడం అంటే నాకు బాగా ఇష్టం. అసలు పెళ్ళికి ముందైతే చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని. బట్ ఇప్పుడు అంత ఓపిక లేదు, టైము లేదు. పెళ్ళికి ముందైతే ఎంత పెద్ద ముగ్గు వేసినా, ఎన్ని గంటలు టైం పట్టినా, ఎంత కాళ్ళ నొప్పులు వచ్చినా తర్వాత రెస్ట్ తీసుకోవచ్చులే అనుకుంటాం. ఎందుకంటే అప్పుడు అమ్మ ఉంటుంది కదా, అమ్మ ఇంట్లో పని చూసుకుంటుంది, పూజ పని చూసుకుంటుంది, ఇంకేది మనకు ప్రాబ్లం ఉండదు. ఏదో చిన్న చిన్న హెల్ప్ అమ్మ అడిగింది చేసి పెడితే సరిపోతుంది, మిగతా టైం అంతా రెస్ట్ తీసుకోవచ్చు. అప్పుడు అలా జరిగిపోయేది. బట్ ఇప్పుడు ఇంట్లో పనులు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పూజ చేసుకోవాలి, ఇన్నుంటాయి.
ముగ్గు వేయాలి,
దాంట్లో చిన్న ముగ్గు వేసానంటే ఎవరు ఒప్పుకోరు, పిల్లలు కూడా. ఎందుకంటే మన ముగ్గు పెద్దగా ఉండాలి, బాగుండాలి అని అంటూ ఉంటారు. కానీ హెల్ప్ మాత్రం ఎవరు చేయరు. బట్ పిల్లలు నాకు ఈసారి హెల్ప్ చేశారు. పాపం వాళ్ళు కలర్స్ నింపారనమాట. మా ఇంటి ముందు ముగ్గు వేయడానికే కష్టపడిపోతున్నా నేను. అప్పటికే కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. కానీ ముందు రోజే అమ్మ కూడా చెప్పింది, ఇక్కడ కూడా నువ్వే ముగ్గేయాలి అని. మా ఇంటి దగ్గర ముగ్గు కంప్లీట్ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి నా కాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్నాయి. అయినా సరే అని అక్కడ కూడా వేసేసి కంప్లీట్ చేసేసరికి టోటల్ ఫైవ్ అవర్స్ టైం పట్టింది. పిల్లలు హెల్ప్ చేస్తేనే ఫైవ్ అవర్స్ టైం పట్టిందంటే ఇంకొకదాన్ని వేస్తే ఎంత టైం పట్టేదో అనిపించింది. అన్నట్టు పిల్లలు ముగ్గు వేస్తున్న వీడియో క్లిప్ ఇక్కడ ఈ వీడియోలో యాడ్ చేయలేదు, షార్ట్స్లో ఉంది, చూడని వాళ్ళు ప్లీజ్ చూడండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పాలు పొంగించే పద్ధతి ఉంది, మాకు ఉందో లేదో నాకు తెలీదు. ఇన్ఫ్యాక్ట్ నేను అసలు కనుక్కోలేదు. చేసుకోవాలని అయితే అనిపించింది, పాలు పొంగిస్తే బాగుంటుంది కదా అని అనిపించింది. బట్ అడగకుండా చేయడం ఎందుకు అని ఈసారి అయితే ఆ ప్రోగ్రాం పెట్టుకోలేదు నేను. జస్ట్ ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మలకు పూజ చేసుకొని, అంటే పసుపు కుంకుమ పూలు పెట్టి వాటి చుట్టూ నవధాన్యాలు, రేగుపళ్ళు, జీడిపళ్ళు పెట్టి జస్ట్ మొక్కుకున్నాము అంతే. ఇంకా పాలు పొంగించే ప్రోగ్రాం ఉంటే చేసేదాన్నేమో, బట్ తెలియదు కాబట్టి చేయలేదు.
ఏదైనా
ఇంట్లో అందరూ కలిసి చేసుకుంటేనే బాగుంటుంది కదా, అది పండగైనా ఏదైనా. ఈ మాట ఎందుకంటున్నానంటే సంక్రాంతి రోజు మా ఆయనకి ఊరు వెళ్ళాల్సి ఉంది, అంటే ట్రైనింగ్ కోసము, జాబ్లో భాగంగానే ఇది. ఆ రోజు మధ్యాహ్నమే వెళ్తానని అన్నాడు, కానీ పండగ ఉంది ఎందుకు అన్నట్టుగా ఆగిపోయి నైట్కి రిజర్వేషన్ చేసుకున్నాడు అనమాట. సో ఇంకా ఆ రోజు సంక్రాంతి రోజే నైట్ బయలుదేరాడనమాట. అందుకు ఈ మాట అన్నాను, అందరు ఉంటేనే పండగ పండగలా ఉంటుంది, లేదంటే ఇంట్లో ఎవ్వరు ఏ ఒక్కరు లేకపోయినా అసలు పండగ చేసుకోవాలన్న ఆలోచనే ఉండదు. అవును, మీకు ఇది తెలుసా, ఎంతమంది సంక్రాంతి రోజు నువ్వులు బెల్లం కానీ నువ్వులు చక్కెర కానీ పంచుకుంటారు, ఒకరికొకరు పెట్టుకుంటారు అనమాట.
అను నన్ను అనురా నువ్వు అను బేట.
ఇది మా తెలంగాణలో అయితే ఈ పద్ధతి ఉంది, అందరికీ ఉందో లేదో కూడా నాకు తెలీదు.
నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, తీయదిని తీయ మాట్లాడు.
తిని నూరేళ్ళు బతుకు, తీయదిని తీయ మాట్లాడు.
ఇంకోసారి.
వెరీ గుడ్ అన్న పెట్టు.
నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, తీయ తిని తీయ మాట్లాడమ్మా.
Thank you అమ్మా. ఒక్కసారి కాదు, రెండు సార్లు పెట్టాలా?
ఒక్కసారి పెట్టాలి బే.
నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, తీయ తిని తీయ మాట్లాడు. సరే సరే. నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, తీయగ తిని తీయగా మాట్లాడు.
ఏమో పాఠము చెప్పినట్టు చెప్తున్నావు నాన్న.
తీయగా బుచ్చి బతుకు, తీయగా తిని తీయగా ముద్ది.
నేను చెప్పేది లేదు, మన వేసుడే ఉన్నది.
ఏసుడు.
ఎట్లా ఏసు ఏందో.
అంత అయిపోయింది.
నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, తీయగా తీయగా మాట్లాడు. బస్.
Happy Pongal.
ఒక డీల్ అయింది, మెల్లమెల్ల మెల్లమెల్ల కిందకి వచ్చింది. సేమ్ మన దాంట్లోనే ఉంది. పోయి ఉరికి మరి పోయి ఒక దగ్గర స్తంభం దగ్గర ఇంకొకటి ఇరుక్కొని ఉంది మా. నెక్స్ట్ సెకండ్ పోయి తీసుకున్నా.
మా పిల్లలకి కైట్స్ ఎగరేయడం రాదు, రాకపోయినా కైట్స్ అయితే కొనిపించుకున్నారు. అసలు ఎగరేస్తారా అంటే అది లేదు, పక్కన పెట్టుకొని చూస్తూ మురవడం తప్పితే. అది కాకుండా పైన డీల్ అయినవన్నీ పట్టుకొచ్చి ఇంట్లో మళ్ళీ జమ చేయడం, వాటిని చూస్తూ మురిసిపోవడం, వాటిని కౌంట్ చేస్తూ ఎన్నున్నాయి అని కౌంట్ చేస్తూ ట్వంటీ వన్ ఉన్నాయని కూడా తెలుసు. మళ్ళీ ఒకటి దొరకగానే మళ్ళీ పెట్టి అందులోనే పెట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి కౌంట్ చేస్తూ ఉంటారు. ఇదే పని అయిపోయింది వాళ్ళకి. ఎగరేద్దాము నేర్చుకుందాము అనేది అస్సలు లేదు. ఎన్నైతే తెచ్చుకుంటున్నాము, ఎన్ని మన దగ్గర ఉన్నాయన్నది మాత్రమే వాళ్ళు చూసుకుంటున్నారనమాట.
మా పిల్లలకు తగ్గట్టుగానే ఇక్కడ ఇంకో జోక్ జరిగింది. అదేంటంటే మా కైట్ ఇప్పుడు ఎగిరేస్తున్న కైట్ చూస్తున్నారు కదా, అది రెండు సార్లు డీల్ అయిపోయింది. మళ్ళీ రెండు సార్లు మా పిల్లలకే దొరికింది. ఒకసారేమో అమ్మ వాళ్ళ బంగ్లా పైన పడింది, ఇంకోసారేమో దూరంగా ఎక్కడో పడితే మా చిన్నోడు వెళ్ళి తీసుకొచ్చాడనమాట. నేను ఒక్కసారి కైట్ ఎగరేస్తానని చెప్పడం పాపం నా చేతిలో పెట్టేసి ఇంకా దూరంగా వెళ్ళిపోయి నిల్చున్నాడు అనమాట. ఎలా ఎక్కిస్తో చూద్దామని. అసలు దాన్ని హ్యాండిల్ చేయడం కూడా నాకు వస్తలేదు. ఎంత టెన్షన్ పడ్డానంటే పక్కనున్న పతంగులన్నీ నా సైడ్ అంటే నా పతంగ్ వైపు వస్తున్నాయని భయంతో పిలుస్తూ ఉంటే కూడా చూస్తూ నిల్చున్నాడు కానీ రాలేదు. ఇంకా లాస్ట్ అరుస్తూ అరుస్తూ ఉన్నప్పుడు వచ్చి ఇంకా టక్కని తీసేసుకున్నాడు అనమాట. ఎందుకంటే ఎక్కడ డీల్ అయిపోతుందో అన్న భయానికి వచ్చి తీసుకున్నాడు అంతే. అసలు ఈసారి సంక్రాంతికి మేము నెల్లూరు వెళ్ళాల్సింది, చెప్పాను కదా, ఇంకా ఆయనకి ట్రైనింగ్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయి ఉన్నాం అనమాట. లేదంటే ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట అక్కడికి వెళ్ళుంటే. ఆంధ్రాలో ఉన్నన్ని రోజులు ప్రతి పండక్కి తెలంగాణ వచ్చేసేవాళ్ళము. బట్ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ సంక్రాంతికి మాత్రం అక్కడికి వెళ్ళాలనిపించింది. వెళ్ళాలనుకున్నాం కానీ చెప్పాను కదా ట్రైనింగ్ వల్ల ఆగిపోయాం మేము. అసలు ఈ వీడియోని పోస్ట్ చేస్తానని కూడా నేను అనుకోలేదు. నా ఆంధ్ర ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి, వాళ్ళు చూస్తానన్నారు కాబట్టి నేను పోస్ట్ చేయాల్సి వస్తుంది. లేదంటే వీడియో ఇంకా బాగా తీసేదాన్ని. అసలు నాకు లాంగ్ వీడియో పెట్టాలన్న ఆలోచనే లేకుండే, అందుకే అన్నీ షార్ట్ వీడియోసే తీసుకున్నాను, షార్ట్ వీడియోసే పోస్ట్ చేశాను. సో ఇంకా ఫ్రెండ్స్ అడిగారని అన్నీ లాంగ్కి కన్వర్ట్ చేసి పోస్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది, అందుకే ఇంత లేట్. వీడియో మొత్తం చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day. Bye bye.